నమస్కారం. తెలంగాణలో ఈ రోజుతో గత మూడు రోజులు జరుగుతున్న గ్రామ సభలు నాలుగో రోజు ఇవాళ జనవరి ఇరవై నాలుగున ముగుస్తున్నాయి. ఈ నాలుగు రోజుల్లో చూసుకుంటే ప్రతి గ్రామ సభలో కూడా ఏదో చిన్న అలజడి జరిగింది. సరే, ప్రభుత్వ లెక్కల ప్రకారం తొంభై ఆరు శాతం గ్రామ సభలో ఎలాంటి గొడవలు జరగలేదు, కేవలం నాలుగైదు శాతం గ్రామ సభలో జరిగినాయని చెప్తున్నా కూడా ఆ ఆందోళన ఆరాటం మాత్రం అన్ని గ్రామ సభలు వ్యక్తమైంది. కొంచెం ఎక్కువ గొడవలు జరగకపోవచ్చు, కానీ అధికారులు ప్రశ్నించిన సందర్భం చూసినాం మనం. దానికి కారణం ఏమిటి, మరి గ్రామ సభలు అసలు ఎందుకు పెడుతున్నారు అని ఆలోచన చేస్తే, ఈ గ్రామ సభలు దేనికోసం ఉద్దేశించబడ్డావంటే నాలుగు సంక్షేమ పథకాలు ఎల్లుండి అంటే ఇరవై ఆరు జనవరి నుంచి ప్రభుత్వం అమలు చేయబోతుంది. అందులో ఒకదానికి ఇప్పుడు దరఖాస్తు కొత్తగా అవసరం లేదు, కానీ ఆ దాని వివరాలు కూడా చదవడం లేదు. ముఖ్యంగా రైతు భరోసా, రైతు బంధు బంధు రైతు భరోసా ఇస్తామన్నారు. గతంలో ఐదు వేలు ఒక పంటకు, ఐదు వేలు ఒక పంటకు, ఎకరానికి పదివేలు చొప్పున గత రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే రెండు వేల ఇరవై మూడు నుంచి విధి విధానాలు మారుస్తామని చెప్పి రెండు వేల ఇరవై మూడులోనే కొంతవరకు, ఇరవై నాలుగులోనే కొంతవరకు ఒక రైతు బంధు విడత మాత్రం ఒక విడత వేశారు, పన్నెండో విడత అప్పుడు ఆగిపోయింది, ఎలక్షన్ కమిషన్ చేయంగా ఆగిపోవడం వల్ల వేశారు. ఇప్పుడు మరొక రెండు విడతలు బాకీ ఉన్నారు. అయితే దాని గురించి కొత్తగా దరఖాస్తులు ఏం తీసుకోవడం లేదు. దానిలో విధి విధానాలు పెట్రోల్ బంకులకు రకరకాలుగా మనకు వ్యవసాయ యోగ్యంగా భూములకు గుట్టలు రాళ్ళు రియల్ ఎస్టేట్కి ఇచ్చారని అది తీసేస్తున్నారు. ఇప్పుడు సమస్య అది కాదు. ఇక్కడ ఏంటంటే మూడు పథకాలకు మీ కొత్తగా దరఖాస్తులు ఆహ్వానించారు, గతంలో తీసుకున్నారు కూడా. ఒకటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు, డబుల్ బెడ్రూమ్ అనట్లేదు, ఇందిరమ్మ ఇల్లు అంటున్నారు. అది సింగిల్ బెడ్రూమ్ ఉంటుందా, డబుల్ బెడ్రూమ్ ఉంటుందా, దాని మోడల్ రిలీజ్ చేశారు. అట్లానే కొత్తగా రేషన్ కార్డులు. మూడోది ఎవరైతే వీళ్ళు పెన్షన్ల అర్హులు ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా పెన్షన్ దరఖాస్తు పెట్టుకోమన్నారు కదా వాళ్ళకి. అట్లాగే మనకు రైతు కూలీలు ఎవరైతే వాళ్ళకి ఇస్తామన్నారు కదా వాళ్ళు. ఇట్లాంటి మూడు నాలుగు కొత్త పథకాలకి కొత్తవి, కొంచెం పాతవి కూడా. వీటికి రేషన్ కార్డులు ఇంతవరకు పదిహేను ఇవ్వలేదు కనుక వీటి కోసం దరఖాస్తులు ఆహ్వానించారు. అందులో సెలెక్ట్ అయిన వాళ్ళ లిస్టును ప్రకటిస్తున్నామని చెప్పారు. ఆ లిస్టులో ఉన్న పేర్లలో తమ పేర్లు ఏదైనా ఆందోళన చెందిన వాళ్ళు కొందరేమో ఒకరిద్దరు ఆత్మహత్య ప్రయత్నం చేసిండ్రు, కొందరేమో చాలా గొడవ పెడుతున్నారు, మీ వాళ్ళకి ఇచ్చుకుంటున్నారు, కాంగ్రెస్ కార్యకర్తలకి వస్తున్నాయి, అర్హులకు రావడం లేదు అని అర్హులు గొడవ పెట్టిన సందర్భాలు చూసినాం మనం. అయితే ఇందులో రెండు మూడు క్లారిటీలు లేకపోవడం వల్ల అటు అధికారులు ఇబ్బంది పడుతున్నారు, ఇటు రాజకీయ నాయకులు ఇబ్బంది పడుతున్నారు, ఎమ్మెల్యేల దగ్గర నుంచి మొదలు పెడితే మంత్రులతో మొరబెట్టుకుంటున్నారు. అయ్యా మీరు ఏ తాంబూలాలు ఇచ్చేసిన తన్నుక చావండి అన్నట్టున్నది గ్రామ సభలు, మీరు సరైన క్లారిటీ ఇవ్వకపోతే మాకు ఇబ్బంది అవుతుందని కింది స్థాయి కాంగ్రెస్ కార్యకర్తలు, ఆ తర్వాత పై స్థాయి ఎమ్మెల్యేలు, ఆ తర్వాత పైన మంత్రులకు కూడా అయోమయంగా ఉన్నది. అంటే ఇప్పుడు ప్రభుత్వాన్ని ఏమనలేకపోతున్నారు తప్ప అయోమయంగా ఉన్నది. ఒకటేమో ఇప్పుడు రేషన్ కార్డు కొత్తవి కోసం దరఖాస్తు పెట్టుకున్నారు. మరి వాళ్ళది ఏమైంది చెప్పకుండా కేవలం ఒక అర్హుల లిస్ట్ ఇది ఉందని చదవడం వల్ల మేము అర్హత మాకెందుకు లేదు, వాళ్ళకెందుకు ఉంది మాకెందుకు లేదు అనే ఒక ఒక సమస్య వస్తున్నది, గొడవ జరుగుతుంది.
రెండోది ఏంటంటే రైతు భరోసా విషయంలో కూడా పన్నెండు వేలు వేస్తారా, పదమూడు వేలు వేస్తారా, అసలు ఈ రెండు విడతలు వేస్తారా, ఒక్క విడత వేస్తారా అనే క్లారిటీ లేదని కూడా రైతులు చాలామంది తిరగబడ్డారు అక్కడికి వచ్చి. మూడోది ఏంటంటే రేషన్ కార్డులలో పేర్లు మేము గతంలో మూడు సార్లు దరఖాస్తు పెట్టుకున్నాం, దరఖాస్తులు ఏమైనాయి, మా కార్డు దరఖాస్తు లేకుండా పోయిందా అని చెప్పి కొందరు ఆవేదన చెందుతున్నారు. ఉదాహరణకు ఇళ్ల ఇళ్ల దరఖాస్తులు కూడా ఇప్పటికీ ప్రజావేదిక అంటే ప్రజా ప్రగతి ప్రగతి భవన్ అని పేరు మార్చి మనకు పూలే మన ప్రజాభవనాన్ని మార్చిన తర్వాత అక్కడ దరఖాస్తులు సేకరించారు కదా, ఆ సేకరించిన దరఖాస్తులు ఏమవుతున్నాయో ఆ దరఖాస్తులు ఎటుపోయినాయి. చాలా వరకు ఫ్లైఓవర్ల మీద, రోడ్ల మీద దొరికిన సందర్భం చూసినాం మనం గతంలో. వాళ్ళు రాసిచ్చిన దరఖాస్తులను ప్రజావేదిక ద్వారా అక్కడ మనకు సోమవారం సోమవారంలో ఫిర్యాదుల దినోత్సవం చేసినవి. అట్లానే మనకు తర్వాత దరఖాస్తులు పెట్టుకోని ప్రజావేదిక ప్రజాపాలన సభలు పెట్టారు, ఆ దరఖాస్తులు ఏమైనాయి. ఇప్పుడు మీ పేరు రాకపోతే మళ్ళీ దరఖాస్తులు పెట్టుకోమంటున్నారు. మరి మేము గతంలో మూడు సార్లు ఇచ్చిన దరఖాస్తులు ఏమైనాయి అని ప్రజలు అడుగుతున్నారు. దానికి సమాధానం ఇప్పుడు ఈ ప్రజ ప్రభుత్వం దగ్గర లేదు. రెండోది, ఏ పథకం ఎట్లా ఎప్పుడు గ్యారంటీ అని దాని మీద చేస్తలేదు. అసలు ఇంకొక విమర్శ ఏముందంటే అసలు డెడ్ లైన్ పెట్టుకోమనేవారు మీకు డెడ్ లైన్లను ఎందుకు పాటిస్తలేరని. మేనిఫెస్టోలోనే, కాంగ్రెస్ మేనిఫెస్టోలోనే అప్పుడు గత గత ప్రభుత్వమే సంక్షేమం అభివృద్ధి అని చెప్పి సంక్షేమానికి ఎక్కువ పాలు చెల్లిస్తున్నది. అసలు ఉన్న డబ్బులని దానికి పోతే కాళేశ్వరము, మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ అన్నిటికీ అప్పులు తెచ్చే చేయాల్సి వచ్చింది కదా. మరి అప్పులు తెచ్చే ప్రభుత్వం నడపడం మంచిది కాదు, అప్పులు తీసుకొచ్చారని గత విమర్శించిన ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం అంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అలవి కాని హామీలు, చేతికి ఎముక లేకుండా నోటికి హద్దు లేకుండా హామీలు ఇచ్చారు. ఇవాళ లక్షా నలభై వేల కోట్ల రూపాయలు సంవత్సరానికి కేవలం ఈ హామీల అమలు కోసమే కావాలి ప్రభుత్వానికి. రుణమాఫీ కాకుండా, రుణమాఫీ ఒకసారి చేశారు, అవి కాకుండా కూడా లక్ష నలభై వేల కోట్ల రూపాయలు కావాలి. ఈ లక్ష నలభై వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి తీసుకొస్తారు అంటే ఆ పథకాలకు కోతలు పెడుతున్నారని విమర్శ ఎదుర్కొంటున్నారు. ఉదాహరణకు వడ్లు కొన్ని దొడ్డు వడ్లు సన్న వడ్లు అని చెప్పకుండా అన్ని వడ్లకు అన్నారు, కానీ ఇప్పుడు సన్న వడ్లకే అన్నారు, ఒక సీజన్ అయిపోయింది. అట్లానే రైతు భరోసా పదిహేను వేలు ఇస్తున్నారు, పన్నెండు వేలు కుదించారు, అది అయిపోతుంది. ఇట్లా అట్లాగే రెండు వేల పెన్షన్ నాలుగు వేలు పెంచుతా అన్నారు, నాలుగు వేలు పక్కన పెట్టి రెండు వేల పెన్షన్ అంటే సరిగ్గా ఇస్తారా లేదా, మమ్మల్ని ఎంపిక చేస్తారా లేదా అనే ఆందోళన ప్రజల్లో కనపడ్డది. అంటే ఒక మాట ఉంది, అంటే పెడతానంటే ఆశ, కొడతానంటే భయం అనే మాట ఉంటుంది. కనుక వాళ్ళు పెడతానని ఆశ పెట్టడం వల్లనే ఆ ప్రభుత్వాన్ని కాదని, గత గత పార్టీని కాదని, brs ని కాదని వీళ్ళకి పట్టం కట్టింది. నిజంగా చెప్పాలంటే ఈ పథకాల ఆశ కూడా చాలా పెద్దది అంటున్నాను. పథకాలు ఎవరు వచ్చినా ఆగాయి, కానీ లక్ష రుణమాఫీ బదులు రెండు లక్షల రుణమాఫీ చేస్తానని, రెండు వేల బదులు నాలుగు వేలు పెన్షన్ ఇస్తానని, పదివేల బదులు పదిహేను వేల రైతు భరోసా కింద ఇస్తామని ఇట్లాంటివి చేసిన తర్వాత ఎవరికైనా ఆశ పుడుతుంది కదా. దానివల్లనే గ్రామీణ ప్రాంతాల్లో ఇవన్నీ బాగా ప్రభావం చూపెట్టినాయి ఓటింగ్ ప్యాటర్న్ మారడానికి. గ్రామీణంలో వ్యవసాయదారులతో, రైతులతో పాటు రైతు కూలీలు కూడా ఓటేశారు కాంగ్రెస్ పార్టీకి. ఎందుకు వేశారంటే పన్నెండు వేలు పెన్షన్ ఇస్తున్నారు కదా ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం నెలకు వెయ్యి రూపాయలు చొప్పున. అట్లా బస్సు ప్రయాణం లాంటిది అడగకుండా ఇచ్చారు కనుక సమస్య లేదు. అట్లా ఐదు వందల గ్యాస్ సిలిండర్ను మూడో రెండో వస్తాయి కనుక అవి సమస్య కాదు. ఇట్లాంటి కొన్ని అరకొర హామీలు తీర్చినా కూడా అసలైన హామీలు, బాగా పెద్దగా ఆశపడ్డ హామీలు తీర్చలేకపోవడం వల్ల ఈ గ్రామ సభల్లో వస్తుంది. కానీ ఒక మాట మెచ్చుకోవచ్చు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని, గ్రామ సభలు మంచివి, గ్రామ సభల ద్వారానే ఎంపిక జరగాలి అనేది మంచి మాట. కానీ గ్రామ సభల ద్వారా ఎంపిక జరగాలని పెట్టిన మంచి ఆశయాన్ని ఇప్పటికే లిస్టు ప్రకటిస్తున్నాం మేమంటే ఏమన్నట్టు, అందులో ఇంకొకరిద్దరు ఒకరిద్దరు ఎమ్మెల్యేలు అక ఎమ్మెల్యేలు అకమించి ఏం మాట్లాడిందంటే, మీరు గ్రామ సభలు ఎన్ని పెట్టుకున్నా సరే మేము పెట్టింది లెక్క, మేము లిస్టు టిక్ పెట్టింది లెక్క పోమంటున్నారు. దాంతో ప్రజలకు అనుమానం వస్తుంది ఏంటంటే ఎమ్మెల్యేలే ఇట్లా మాట్లాడుతుంటే మరి రేపు ఎమ్మెల్యేలే పెట్టి టిక్ పెడితే అర్హులకు పథకాలు వస్తాయి అనుకుంటే మరి రాజ్యాంగం ఎందుకు, లేకపోతే grama sabha ఎందుకు, గ్రామ సభలో బజార్న పడడం ఎందుకు, ఇవన్నీ ఎందుకు అనే సమస్య వస్తుంది. అంతెందుకు కొందరు అర్హులు కాని వాళ్ళు ఉండడానికి మంచి ఉదాహరణ చెప్పాలంటే పెద్ది సుదర్శన్ రెడ్డి గారు, ఆయన మాజీ ఎమ్మెల్యే, టీఆర్ఎస్ ఎమ్మెల్యే, దాంతోపాటు ఆయన ఒక కార్పొరేషన్ చైర్మన్గా చేశారు. ఆయన కూడా తెల్ల కార్డు కోసం దరఖాస్తు పెట్టుకున్నారట. ఇట్లా డాక్టర్లు, అడ్వకేట్లు చాలామంది చాలా వృత్తుల్లో ఉన్న వాళ్ళు పెట్టుకున్నారు. అంటే దీన్ని బట్టి అర్థమవుతుందంటే అర్హులకు కార్డులు అందడం లేదు, అనర్హులకు ఎక్కువ ఉన్నాయి. ఇప్పటికి పది లక్షల అప్లికేషన్లు వచ్చినాయి అంటున్నారు. ఆరు లక్షలు మొదలు ఇప్పుడు మళ్ళీ మూడు లక్షలు, నాలుగు లక్షలు. వీటన్నిటినీ సాకారం చేయాలంటే ఇప్పుడున్న రేషన్ కార్డులే తొంభై ఏడు లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి, కోటి పది లక్షలు అవుతుంది. అంటే కుటుంబం ప్రతి కుటుంబానికి ఒక రేషన్ కార్డు ఉన్నట్టే, ఇక పేద గొప్ప తేడా లేకుండా. మరి మిగతా దారిద్ర్య రేఖ ఎక్కువ ఉన్న వాళ్లకు మాత్రమే, కొందరికే లేదు కదా, మిగతా లేదు కదా. కనుక రేషన్ కార్డుల విషయంలో కానీ ఇట్లాంటి అభివృద్ధి పథ సంక్షేమ పథకాల విషయాల్లో కానీ చాలా క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే ప్రభుత్వం రేపు ఇరవై ఆరు నాడు ఎవరికి పంచుతారు, ఇరవై ఆరు జనవరి నాడు రేపు పంద్ర మన ముఖ్యమంత్రి రాష్ట్రంలో, మంత్రులేమో జిల్లాల్లో, ఎమ్మెల్యేలు ఆయా నియోజకవర్గాల్లో పంచుతారు. కనుక ఈ పంచే క్రమంలో ఈ అర్హులను ఎంపిక చేయడంలో చాలా చిక్కులు ఎదుర్కొంటున్నారు. గ్రామ సభల అర్థమే మారిపోతుంది. గ్రామ సభలు మంచివి, గ్రామ సభలను సెలెక్ట్ చేయాలి, అర్హులైన వాళ్ళనే చేయాలి అని ప్రజలు కోరుతున్నారు. దానికి ఏం చేస్తారో చూద్దాం. నమస్కారం.